Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టడం జరిగింది ఈ రోజున. ఆ టైటిల్ చూసినట్లయితే లోకేష్ తో తారక్ స‌యోధ్య ఒకే, మరి బాబాయ్ బాలయ్యతో ఎప్పుడు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించే ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. లేటెస్ట్గా లోకేష్ తన బర్త్డేని జరుపుకున్నారు. ఆ బర్త్డే క్రమంలోనే మొత్తం దేశవ్యాప్తంగా ప్రముఖుల నుంచి కూడా, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు తెలుగు రాష్ట్రాల ప్రముఖుల నుంచి కూడా ఆయనకి విషెస్ వచ్చాయి. సో అటు కుటుంబ సభ్యుల నుంచి కూడా ఒక ఎమోషనల్ పోస్ట్, అటు బ్రాహ్మణి కానీ ఆయన తల్లి భువనేశ్వరి కానీ, సో లోకేష్కి ఆ స్థాయిలో అందరి వైపు నుంచి కూడా అభినందనలు వెల్లువెత్తాయి అనుకోవాలి. అయితే ఇదే సమయంలో ఎవరు ఊహించిన విధంగా తారక్ కూడా ఒక ట్విస్ట్ ఇచ్చారు. లోకేష్ని ఉద్దేశిస్తూ ఆయన ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఇది ఒక పాజిటివ్ వైబ్ని అయితే క్రియేట్ చేసింది. ఎప్పటి నుంచో జూనియర్ ఎన్టీఆర్కు అదేవిధంగా టీడీపీకి, జూనియర్ ఎన్టీఆర్కు లోకేష్ చంద్రబాబు నాయుడుకు మధ్య గ్యాప్ ఉందనేది ఎవరూ కాదనలేని వాస్తవం. అది చాలాసార్లు అది ఎక్స్పోజ్ అవుతూ కూడా వచ్చింది. పర్టికులర్లీ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్నోసార్లు ఈ గ్యాప్ అనేది ఎక్స్పోజ్ అవుతూ వచ్చింది. సో అలాంటిది ఇవి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే విధంగా లోకేష్ ఎన్నోసార్లు ఇనిషియేట్ తీసుకున్నారు. అటు మనం చూస్తే ఆయన తన పాదయాత్రలో భాగంగా, యువగళంలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ గురించి తనకి ఎప్పుడు క్వశ్చన్ ఎదురైనా సరే జూనియర్ ఎన్టీఆర్ని మేము ఎప్పుడు వచ్చినా పార్టీలోకి ఆహ్వానిస్తామని చెప్పేవాళ్ళు. ఎన్ని విభేదాలు ఉన్నా వాటిని ఎప్పుడు కూడా లోకేష్ ఎక్కడా ప్రస్తావించేవాళ్ళు కాదు, ఎంతో సోబర్తో వ్యవహరించేవాళ్ళు. ఇక ఇదే సమయంలో ఇటీవలే ఆయన మంత్రి అయిన తర్వాత కూడా, ప్రభుత్వం ఏర్పడి మంత్రి అయిన తర్వాత పల్నాడులో కార్యక్రమానికి వెళ్ళి అక్కడ జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కూడా పట్టుకున్నారు, ఆయన ప్లకార్డులు కూడా పట్టుకున్నారు. సో అదేవిధంగా చూస్తే జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకు సంబంధించి అటు దేవరా కానీ వార్ టూ కానీ బెనిఫిట్ షోలకు కానీ టికెట్ పెంపుకు కానీ అన్నిటికీ కూడా ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అదేవిధంగా అక్కడి నుంచి చూస్తే జూనియర్ ఎన్టీఆర్ గురించి ఏదైతే తప్పు మాటలు మాట్లాడారు అని చెప్పి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ను అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు లోకేష్ పిలిచి ఆయనతో సారీ చెప్పించడం జరిగింది, ఆయన కన్విన్స్ చేసి. సో ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఒక junior N T R towards to junior N T R అటు లోకేష్ వైపు నుంచి కానీ చంద్రబాబు నాయుడు వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి ఒక పాజిటివ్ సెన్స్ అయితే క్రియేట్ అయింది. అయితే ఇదే సమయంలో మనం చూస్తే ఇక అటు మొన్న లోకేష్ అనంతపురం కూడా వెళ్ళారు. అక్కడ కనకదాస్ విగ్రహావిష్కర విగ్రహావిష్కరణలో పాల్గొన్నారు ఆయన. అక్కడ హరికృష్ణన్ గురించి కూడా ఆయన ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. సో ఈ క్రమంలోనే అటు జూనియర్ ఎన్టీఆర్ కూడా ఇప్పటిదాకా ఉన్న ఈ గ్యాప్కు ఏదైతే విభేదాలు ఉన్నాయని జరుగుతున్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నారు. సో ఈ క్రమంలోనే లోకేష్ బర్త్డే ఆయనకు కలిసి వచ్చింది. లోకేష్ బర్త్డే సందర్భంగా ఆయన విషెస్ చెప్పడం జరిగింది. గతంలో జూనియర్ బర్త్డే సందర్భంలో కూడా లోకేష్ కూడా ఎన్నోసార్లు విషెస్ చెప్పారు. అయితే ఇటీవల చంద్రబాబు నాయుడు బర్త్డే చేసుకుంటే అప్పుడు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ కామ్గా ఉన్నారు. బట్ లోకేష్కి మాత్రం ఆయన welcome చేస్తూ బర్త్డే చెప్పడం అనేది ఒక పాజిటివ్ వైబే, ఇది కదా మేము కోరుకుంటుంది అని చెప్పేసి అటు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ అదేవిధంగా లోకేష్ ఫాలోయర్స్ కానీ నందమూరి అభిమానులు కానీ అటు సోషల్ మీడియా వేదికగా ఒక పాజిటివ్ డిస్కషన్ చేశారు. సో జూనియర్ ఎన్టీఆర్ మావాడే అని చెప్పి కూడా వాళ్ళు ఓన్ చేసుకునే ప్రయత్నం చేసుకున్నారు టీడీపీ క్యాడర్. ఎవరైనా దీన్ని welcome చేయాలి, దీన్ని పాజిటివ్ సెన్స్లోనే చూడాలి. దీనిలో మళ్ళా రాజకీయ అంశాలను లేకపోతే ఉన్నవి లేనివి అపోహలు సృష్టించాల్సి రావడం కూడా అనవసరం. సో మొత్తానికైతే మాత్రం ఇది ఒక పాజిటివ్ సెన్స్. అయితే ఇక్కడే లోకేష్తో ఆ స్థాయిలో సోబర్గా ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్. లోకేష్తో మళ్ళా సయోధ్యకు కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నట్టు, ఒక సంకేతాలు పంపిస్తున్నట్టు, నేను మీ వాడినే అనే సంకేతాలు పంపిస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతోంది ఈ డెవలప్మెంట్తో. అయితే ఇదే సమయంలో మరి బాబాయ్ బాలకృష్ణతో ఎప్పుడు సయోధ్య చేస్తారు అని కూడా మనం ఒక టైటిల్ పెట్టాం. ఎందుకంటే లోకేష్ చంద్రబాబు నాయుడుతో విభేదాలు ఉన్నాయా, విభేదాలు ఉన్నట్టు వీళ్ళు ఎప్పుడైనా బయటికి కనిపించారా అంటే అది కూడా లేదు. అది కూడా సోషల్ మీడియా వేదికగా జరిగిన డిబేట్ ఒకటి, కొన్ని కొన్ని ఇష్యూస్ తెర మీదకి రావడం, వాళ్ళ మధ్య నిజంగానే విభేదాలు ఉన్నాయనే చర్చ కూడా అవి ఆస్కారం అయ్యాయి. అయితే ఇదే సమయంలో బాలకృష్ణతో జూనియర్ ఎన్టీఆర్కి మాత్రం నిజంగానే ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ ఉంది. హరికృష్ణ చనిపోయిన సమయంలో చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ లాగే అటు బాలకృష్ణ కూడా జూనియర్ ఎన్టీఆర్ కోసం నిలబడ్డారు, కళ్యాణ్ రామ్ కోసం కూడా. వాళ్ళ సినిమా ప్రమోషన్స్కి, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కూడా ఆయన వెళ్ళారు. అదేవిధంగా తన తండ్రి జీవితాన్ని ప్రతిబింబించేలా తీసిన కథానాయకుడు లాంటి సినిమాలకు కూడా వాళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి రావడం జరిగింది. అప్పటి వరకు బాగానే ఉంది. ఎప్పుడైతే తన సోదరైన భువనేశ్వర్ని జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అత్యంత క్రూరంగా అవమానించే ప్రయత్నం చేసిందో, ఆమె క్యారెక్టర్ని అవహేళన చేసిందో, లోకేష్ పుట్టుకను అవమానించిందో, అప్పుడు బాలకృష్ణని ఈ అంశం మీద ఇనిషియేట్ తీసుకున్నారు. ఆయనే ముందుకు వచ్చి అటు నారా నందమూరి ఫ్యామిలీని కలుపుకొని ప్రెస్ మీట్ కూడా ఇనిషియేట్ చేశారు. అయితే ఆ సమయంలో జూనియర్ ఎన్టీఆర్ దాన్ని ఖండించలేదు, సరిగా స్పందించలేదు అన్న ఆవేదన అయితే అటు బాలకృష్ణ కానీ ఆయన కుటుంబ సభ్యుల్లో కానీ ఆయన అభిమానుల్లో కానీ ఉంది. బ్రాహ్మణి గురించి చాలా దారుణంగా పోస్టులు పెట్టారు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. వాటిని కూడా ఎక్కడా జూనియర్ ఎన్టీఆర్ ఖండించే ప్రయత్నం చేసి చేయలేదన్న ఒక అపప్రద ఆయన మీద ఉండింది. అంతేకాదు, ఇక ఆ తర్వాత చూస్తే మనం తారకరత్న దశదిన కర్మ రోజును కూడా బాలకృష్ణ ఆ రోజు వాళ్ళిద్దరూ లేచి విష్ చేస్తున్నా కూడా బాలకృష్ణ పట్టించుకోకుండా వెళ్ళారు. ఇది కూడా వైరల్ అయింది అప్పట్లో ఈ అంశం కూడా. అయితే అంతకంటే ముందు ఎప్పుడైతే ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించేందుకు బాలకృష్ణ ఎన్టీఆర్ ఘాటుకు వెళ్ళారు. అంతకంటే ముందుగానే జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళడం కానీ ఆయన ఫ్లెక్సీలు వాళ్ళంతా కూడా సీనియర్ ఎన్టీఆర్తో కలిసి జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పెడతాం. కరెక్ట్గా బాలకృష్ణ వెళ్ళిన సమయంలో ఎన్ తారక్ సీఎం తారక్ సీఎం అంటూ కూడా జూనియర్ ఎన్టీఆర్ సీఎం అవుతున్నారంటూ వాళ్ళు నినాదాలు చేయడం. సో ఇట్లాంటి చోట పొలిటికల్గా లేకపోతే రాజకీయ నినాదాలకు అవకాశం ఉండకూడదని చెప్పి బాలకృష్ణ బాలకృష్ణ ఫ్లెక్సీలు తీసేయమని చెప్పి ఆర్డర్ ఇవ్వడం. సో ఇవన్నీ కూడా వైరల్ అయ్యాయి. అది క్యారీ ఫార్వర్డ్ అవుతూ వచ్చింది. ఇక మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా బాలకృష్ణకు సంబంధించి కొన్ని సంఘటనలు ఏదైతే ఆయనకి పద్మ పద్మ అవార్డు రావడం జరిగింది. ఈ సందర్భంలో ఏదైతే ఫ్యామిలీ సభ్యులంతా, కుటుంబ సభ్యులంతా కలిసి ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు భువనేశ్వరి ఆధ్వర్యంలో. ఆ ఈవెంట్లో కూడా కళ్యాణ్ రామ్ కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ వాళ్ళకి ఎక్కడ కూడా ఆహ్వానం అందలేదు. పలువురు డైరెక్టర్లు కానీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ బాలకృష్ణ యాభై ఏళ్ళ సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా కూడా ఆయనకి అవార్డు దక్కింది. ఆయన అదేవిధంగా చూస్తే భువనేశ్వర్ లాంటి వాళ్ళు ఇనిషియేట్ తీసుకుని మరి ఆయనకు ఒక ట్రీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈవెంట్లో కూడా ఎక్కడ తారక్ కానీ కళ్యాణ్ రామ్ కానీ కనిపించలేదు. సో ఆ బాలకృష్ణతో ఉన్న వైరుధ్యం ఏదైతే ఉందో అలాగే కంటిన్యూ అవుతూ వస్తుంది అన్న చర్చ ఉంది ఎప్పటి నుంచో. సో ఇప్పుడు ఏదైతే బాలకృష్ణ సొంత అల్లుడైన లోకేష్ని ఆ స్థాయిలో జూనియర్ ఎన్టీఆర్ విషెస్ చెప్పడం ద్వారా అటు తిరిగి తన బాబాయ్తో కూడా సయోధ్య కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారని చర్చ జరుగుతోంది. సో అదే స్థాయిలో balakrishna కూడా jr ntr హక్కును చేర్చుకుంటే, ఆహ్వానిస్తే సో వాళ్ళ ఫ్యామిలీ మధ్య ఇక ముందు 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 రోజుల్లో ఎలాంటి పొరపచ్చాలకు, ఎలాంటి వైషమ్యాలకు ఆస్కారం ఇచ్చినట్టయితే ఉండదు. సో మొత్తానికి దానికోసం ఈరోజు ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా డిబేట్లు కూడా పెడతా ఉన్నారు, ఎప్పుడు కలవబోతున్నారు బాబాయ్ అబ్బాయి అని చెప్పేసి. Let's hope ఇవి ఇది కూడా త్వరలోనే ఫ్యాన్స్ ఆశించినట్టు, నందమూరి ఫ్యాన్స్ ఇటు టీడీపీ ఫాలోయర్స్. సో త్వరలోనే jr ntr తన బాబాయ్తో కూడా అదే స్థాయిలో ఆయన సోబర్నెస్తో వ్యవహరిస్తారని కూడా మనం ఆశిద్దాం.